అంత సరిపోతలేదు కానీ వెనకకు రా. ఇటో పక్క కొడతాను, ఇటో పక్క కొడతాను.
ఇటు పెడితే బాగుంది. ఇటు పెడితే బాగుంది. అంత ఏమైందంటే బ్లాక్ అయిపోతుంది మీ ఫేస్లో అనేది. నానే చిన్న
బాల వికాస్ ఆర్టీకి జై అను. బాల వికాస, బాలమ్మకి, బాలమ్మకి, బాల వికాసకు, బాల వికాసకు.
నీకేమనిపిస్తుంది ఇవన్నీ ఇస్తే? సంతోషం అనిపిస్తుందా? బాగా నచ్చిందా? మరి ఎవరికి thank you చెప్తున్నావు? బాలక్కకేనా? బాలక్క ఎవరు?
బాల వికాస.
బాల వికాస ప్రోగ్రామ్ అయిందా? ఏం చేసారు ఇవాళ బాల వికాస ప్రోగ్రాంలో? అన్నీ చెప్పారా? ఏమి ఇచ్చిర్రు?
అన్ని ఇచ్చారు మాకు, బియ్యం ఇచ్చారు, కప్పులు ఇచ్చారు, అన్నీ ఇచ్చారు మాకు.
బెడ్షీట్లు ఇచ్చిర్రా?
ఇచ్చిండ్రు వరకే.
ఇచ్చిరా? అంటే మీకు ఏమనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రోగ్రాంలో కూర్చొని అన్నీ విని ఇవన్నీ తీసుకుంటే మంచిగా అనిపిస్తుందా?
మంచిగానే అనిపిస్తుంది మాకు, మంచిగా అనిపిస్తుంది.
మరి నువ్వు ఎవరికి thank you చెప్తావు? ఎవరికి thank you ఎవరికి చెప్తావు?
అందరికి చెప్తా, బాల వికాసానికి అందరికీ చెప్తా.
అందరికి చెప్తావా? సంతోషంగా అవుతుంది కదా.
సంతోషం.
పందిళ్ళ ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి? దగ్గరనేనా? అంటే ఇప్పుడు చాలామంది వచ్చారు ఇక్కడికి?
ముగ్గురమే వచ్చినాం, నలుగురం వచ్చినాం.
మీ ఊరు నుండి నలుగురు వచ్చిరా? ఆహా. అన్ని గ్రామాల నుండి ఎంతమంది వచ్చారు అందాదా?
30.
30 మందా? ఏమి ఇచ్చారు మరి?
మాకా అన్నం పెట్టారు, బట్టలు ఇచ్చారు, అన్నం పెట్టారు, పప్పులు, నూనె.
ఎవరు? బాల వికాస వాళ్ళ? మరి బాల వికాస వాళ్ళు ఇవన్నీ ఇచ్చారు కదా మీ వయసును చూసి, మరి వాళ్ళకి ఏం చేద్దాం మనం?
వాళ్ళని వెళ్ళుకోవాలి, మొక్కాలి, మిమ్మల్ని కూడా వెళ్ళుకోవాలి.